Hello guys, welcome to our channel Mr. Nani Official. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు తిరుపతికి అయితే పోతున్నాం. చూసిరా తమ్నేల్ అయితే ఇంటికాంచి ఫుల్ బ్లాగ్ తీసుకొద్దాం చూసిన, ఇంటికాడ లేట్ అయిందని దెబ్బ దెబ్బలు వచ్చినాం ట్రైన్కి అయితే. చూసి ఇదిగోండి గైస్, నల్గొండ రైల్వే స్టేషన్, తిరుపతికి అయితే పోతున్నాం. ఇప్పుడు చూపిస్తా పదండి.
ఫ్రెండ్స్, ఇది నల్గొండ రైల్వే స్టేషన్, ఇది ఎంట్రన్స్ అనమాట. వాయిస్లో కొంచెం ట్యూన్ చేంజ్ అయింది, తిరుపతి వాటర్ తాగి ఆనందంగా వినండి. ఈ వ్లాగ్ ఇంటికాంచి మంచిగా తీసుకురావాలి, కానీ మన బాయ్స్తో ఎట్లా ఉంటుంది, ఇవ్వాలంటే రేపు అంటాం. అందుకని వ్లాగ్ డైరెక్ట్గా రైల్వే స్టేషన్ కానీ స్టార్ట్ చేశాను, చూసేయండి. రైలు కాడికి అయితే మేము కరెక్ట్ టైంకి అయితే వచ్చాము. జర్ర కొంచెం 10 నిమిషాలు లేట్ అయితే ట్రైన్ మిస్ అవుతుండే. ఇక్కడ మొదలైన జనరల్ ఎక్కిన వారికి నేను అనుకున్నా మంచిగా కూర్చొని పోవచ్చు అనుకున్నా. ఆడిపోయినాక అర్థమైంది, జీవితంలో ఇంకోసారి జనరల్ బోగి ఎక్కొద్దురు నాయన అనుకున్నా. అటుగాక ట్రైన్ ఎక్కడం ఫస్ట్ టైం, ఎక్కడంతోనే జనరల్లో ఎక్కాను. వామ్మో, నాకైతే ఆ ఏడుకొండల వాడ వెంకటరమణ స్వామి అవపడ్డాడు. ఇదంతా ఒకే అయితే స్థలం దొరకక టాయిలెట్స్ కాడ నిలబడి నిలబడి మా ప్రాణాలు అయితే పోయినాయి. అందరు మంచి టాయిలెట్స్ కాడ నిలబడ్డా సరే మామూలుగానే ఉన్నారు, ఏమో వాళ్ళకి స్మెల్ రావట్లేదని అనుకున్నా. ఇక్కడ చూశారు కదా, ఈ అన్న ట్రైన్లో ఉయ్యాల కడుతున్నాడు. ఈ అన్న నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, చిన్నపిల్లలతో వస్తే ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని మంచి హ్యాపీగా రావాలి, కానీ ఇలా వస్తే వాళ్ళకి బాధనే, మీకు బాధనే. ట్రైన్ అయితే తిరుపతి దగ్గరికి వచ్చి చెక్ పోస్ట్ దగ్గర అయితే ఆగింది. ఏ ప్లాట్ఫామ్కి వెళ్ళాలని ఎదురు చూస్తుంది. మా ఫ్రెండ్ గడు మంచిగా నిద్రపోయి తిరుపతి రాగానే లేచాడు. ఫ్రెండ్స్, తిరుపతి అయితే ఎంట్రీ అయిపోయాము. మార్నింగ్ 8 o'clock అవుతుంది. ఇక్కడ చూసారు కదా, బ్యాగ్స్ అని ఇక్కడ ఇవ్వాలి. మనీ ఏముంటుంది, మొత్తం ఫ్రీగానే. ఇక్కడ మన బ్యాగ్స్ టోకెన్ వేస్తారు అండ్ మనకు ఒక టోకెన్ ఇస్తారు. అది ఇస్తేనే మళ్ళీ మనకు బ్యాగ్స్ ఇస్తారు. ఇవ్వకపోతే మన బ్యాగ్స్ గోవిందా గోవిందా. బ్యాగ్స్ అక్కడ ఇచ్చేసి మేమైతే బ్రష్ అయితే వేసుకున్నాము. తిరుపతిలో 3550 మెట్లు ఉంటాయి కదా, కాలినడక దారికి ఇది ఎంట్రన్స్ అనమాట. ఫేస్ క్లీన్ చేసుకొని ఇక్కడ ఒక చెట్టు కింద వచ్చి ఆగి టిఫిన్ అయితే చేసాము. మేము చపాతీ పూరీలు ఏం తీసుకొని పోలే, బాగానే మా ఇంటి పక్కన అన్న ఎల్లో కలర్ షర్ట్ అన్న ఉన్నాడు కదా, ఆయన అయితే పూరీలు అయితే తెచ్చాడు. తలా ఆయన అయితే తిన్నాము. తిరుపతిలో 3550 మెట్లలో మొదటి మెట్టు కాడి నుంచి దృశ్యాలు. స్వామివారికి ఇలా పడుకొని మొక్కుకొని పోవాలి. ఇది చూసారా, ఈ యొక్క సన్నిధం శ్రీకృష్ణ వారి గోమాతల నిలయం. ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ తీయరాదు, కానీ మీకు చూపించాలని తీశాను.
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా.
మొదటగా మాకు కనిపించిన జంతువు జింక. 3550 మెట్లకి 250 మెట్లు అయితే ఎక్కాము. దారి మధ్యలో దాహం అయితే కూల్ డ్రింక్స్ తాగాము. మధ్యలో ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. ఫొటోస్ దిగండి, చాలా మంచిగా దింపుదాము దిగండి అని చాలా బ్రతిమిలాడాడు. మేము అనుకున్నాం ఇక్కడికి వచ్చినట్టు జ్ఞాపకార్థంగా ఫొటోస్ అయినా ఉంటాయని ఫొటోస్ అయితే దిగాము. ఇదిగో ఇక్కడ చూశారు కదా, ఈ ఫొటోస్ లాగా ఎడిట్ చేసి ఇస్తాము దిగండి అని చెప్పాడు. ఫొటోస్ మాత్రం చాలా మంచిగా ఎడిట్ చేసి ఇచ్చాడు. ఒక ఫోటోకి 100 రూపీస్ మాత్రమే. ఇదిగో మా ఫోటో బ్యాక్గ్రౌండ్ కట్ చేస్తున్నాడు చూడండి. మధ్యలో వచ్చినాక ఆకలి అవుతుందని బాధపడకండి. ఇక్కడ చాలా రకాల హోటల్స్ ఉన్నాయి అండ్ చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. పైసలు ఉంటే చాలు, పైసామే పరమాత్మ హై. మేము ఇక్కడ ఒక రాగి కడం తీసుకున్నాము. ఈ యొక్క కడం మీద పేర్లు కూడా కొడతారంట చూడండి.
ఎగ్జాంపుల్ చూపిద్దాం.
ఇక్కడ చూడండి, నేను మెట్ల మీద నడుచుకుంటూ పోవాలంటే పైన ఏమి ఉండదు అనుకున్నా, బాగానే స్లాబ్ లాగా పోశారు. నేను ఇంక ఎండలో నడవాలేమో అనుకున్నా. ఇక్కడ చూసారా, ఈ రాళ్ళను ఒకదానిపై ఒకటి పెడితే మన యొక్క కోరికలు నెరవేరుతాయంట. నేను రకరకాల జంతువులు చూశాను, కానీ ఈ యొక్క జంతువుని ఎప్పుడు చూడలేదు. మీకు తెలిసే కామెంట్ చేయండి. మార్గం మధ్యలో రోడ్డు రవాణా మార్గం ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి నెక్స్ట్ స్టెప్స్ వచ్చే వరకు. ఇక్కడ వెదర్ చూడండి, వావ్, టోటలీ గ్రీనరీ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
భాస్కర్ల సన్నిధి, స్టెప్ నెంబర్ 3260. ఈ యొక్క పిల్లర్ల మీద ఉన్న పేర్లని చదువుకుంటూ పోవాలి. చదువుకుంటూ పోతేనే మనకు నడిచినట్టు ఉండదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి 3550 మెట్లకి ఇంకా 550 మెట్లు మిగిలి ఉన్నాయి. ఫ్రెండ్స్, కింద ఫస్ట్లో బ్యాగ్స్ ఇచ్చి వచ్చాము కదా, ఆ బ్యాగ్సే ఇవి. అక్కడ ఇచ్చిన బ్యాగ్స్ అన్ని ఈ యొక్క ట్రక్లో తెస్తారు. మనకు ఒక టోకెన్ ఇస్తారని చెప్పిన కదా, ఇప్పుడు ఆ టోకెన్ ఇస్తేనే మనకి బ్యాగ్స్ ఇస్తారు. దోస్తులు, ఇక్కడ రైట్ సైడ్లో మాధవ నిలయం అని ఉంది చూసారా, ఇక్కడే మనకి అన్నదానం పెడతారు. మరియు అలాగే ఎవరైనా వెంట్రుకలు మొక్కుబడికి ఇస్తారో వాళ్ళకి గుండ్లు కూడా ఇక్కడనే చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా ఉచిత భోజనశాల. క్యూ అయితే చాలా ఉంది, కానీ ఇక్కడ ఒక్కొక్కరికి అన్నం పెట్టరు. అందరినీ ఒకే హాల్లో పట్టిన కాడికి అందులో తోలి అన్నం పెడతారు. ఇక్కడ అన్నదానం ఏమేమి పెడతారంటే పెరుగన్నం, పప్పన్నం.
30గా ఈడే ఉందా? ఈడ ఆడ అమూలకుందా? పాపా పాపా బాబు బంగారం నీ 30.
ఏదైతే సార్.
బంగారం ఏమైతుంది?
భయం అవుతుంది.
ఎందుకు?
గుండు నీడ చేసిన నవీన్ అది వెనకలేదు వచ్చిడ
మంచిగా ఉంది.
చేసిన నీడ చేయమన్నది.
అక్కడ అన్నదానం చేసి మా యొక్క వెంట్రుకలను దేవునికి ఇచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి కారులో అయితే బయలుదేరుతున్నాము. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి చూడండి జనాలు ఎంతమంది క్యూలో ఉన్నారు. మధ్యలో ఫోన్స్ బ్యాగ్స్ అనేవి తీసేసుకున్నారు, లోపలికి అనుమతి లేదని. అందుకనే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చూపించలేదు. అందుకని ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చాము. శ్రీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫైనల్ స్టేజ్ మన పుష్ప పుష్పరాజ్ చెప్పిన డైలాగ్ కాడికి అయితే వచ్చినాము. మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ నేనైతే నడుచుకుంటూ స్టెప్స్ ఎక్కి వస్తున్నప్పుడు నేను మాత్రం అల్లు అర్జున్ అన్న చెప్పిన డైలాగ్ వ్యూ అంటే ఆ యొక్క గుడికి ఎదురుగా నిలబడి మొక్కుకుంటా చెప్పిన డైలాగ్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నా, ఇప్పుడైతే వచ్చేసింది. ఫైనల్గా బస్ అయితే ఎక్కినాము. అన్ని దేవస్థానాలు చూసి ఇప్పుడైతే రైల్వే స్టేషన్ కాడికి అయితే పోతున్నాము. ఒకే ఒక్కసారి తిరుపతి గ్రౌండ్ వ్యూలో ఉన్న అపార్ట్మెంట్స్, హౌస్, బిల్డింగ్ చూడండి, దిమ్మ తిరిగిపోతుంది. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like and share, subscribe చేసుకోండి. Thanks for watching.